నమస్తే అండి, మీరు చూస్తున్న ఆలయము హంపీలోని వరాహస్వామి వారి ఆలయము. ఈ ఆలయము నిర్మించి 700 సంవత్సరాలు పైబడినది. ఆలయం ఆకారం మాత్రమే ఉంటుంది. ధ్వంసమైన విగ్రహాలు కమలాపురం మ్యూజియంలో భద్రపరిచినారు. 13వ శతాబ్దము చివరి భాగంలో మహమ్మదీయులు దండయాత్రలు జరిగి తీవ్రంగా దక్షిణ భారతదేశం ప్రభావితం కాబడి చొచ్చుకుని పాతుకుపోయినది. మరియు దక్షిణ భారత శక్తులన్నీ ఉనికిని కాపాడుకోవటానికి పోరాటం చేసినాయి. చివరగా విజయనగర సామ్రాజ్య విస్తరణ కోసం పురోగతికి చేరుకున్నాయి. సంగమ వంశానికి చెందిన హరిహర మరియు బుక్కరాయ సోదరులు సొంతంగా ఒక రాజ్యాన్ని క్రీస్తు శకము 1336 1342 మధ్య కాలంలో స్థాపించారు. అదే విజయనగర సామ్రాజ్యము. దానితో పాటు హంపి అనే అద్భుతమైన నగరాన్ని స్థాపించారు. ఈ రాజ్యము సమర్థవంతమైన పాలనతో బలీయమైన హిందూ రాజ్యముగా విజయవంతంగా అభివృద్ధి చెందింది. దాని యొక్క రాజకీయ సరిహద్దులు ఉత్తరాన కృష్ణానది, దక్షిణాన హిందూ మహాసముద్రము, తూర్పు పశ్చిమ తీరాల వరకు విస్తరించింది. సుమారుగా 2.5 శతాబ్దాలుగా అనేక మంది సంగమ, సాళువ మరియు తుళువ వంశానికి చెందిన రాజులు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించి ఎన్నో నాటకీయ పతనాలతో చివరకు క్రీస్తు శకము 1565లో విధ్వంసం జరిగింది. తాళికోట వద్ద జరిగిన యుద్ధము సామ్రాజ్యాన్ని మరియు నగరాన్ని నాశనం చేసింది. అయితే మళ్ళీ కోలుకోవటానికి పెనుగొండ మరియు చంద్రగిరి రాజధానులుగా ఆరవీడు వంశ రాజులు హయాంలో మరో 100 సంవత్సరాలు పట్టింది. ఏది ఏమైనప్పటికీ విజయనగరం నాటి భోగభాగ్యాలను మళ్ళీ తీసుకుని రాలేకపోయినది.